అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantharao. Ummetha, ఉమ్మెత్తకాయలు, ఉమ్మెత్త ఆకులు, ఉమ్మెత్త పూలు. వినాయక చవితి పండుగ వచ్చినప్పుడు మాత్రం మనకి వీటి ప్రత్యేకత తెలుస్తుంది. పత్రికగా వాడుతూ ఉంటాం. వీటి పూలు తెల్లగాను పొడవుగాను గరాటులాగా ఉంటాయి. పూజలు వాడుతూ ఉంటాం. ఇంకా వీటి కాయలు గుండ్రంగాను బంతి ఆకారంలా ఉండి చుట్టూరు ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది. ఇవి బహిరంగ ప్రదేశాల్లో పెరగటం వల్ల పనికిరావని చెప్పి అనుకుంటాం. చాలామంది దీనివల్ల ఉపయోగాలు తెలియదు. దానికి కారణము ఈ చెట్టు విషపూరితమైనది అని ఒక ప్రచారంలో ఉంది. జాగ్రత్తగా వాడినట్టయితే రకరకాల ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని పుండు పడినప్పుడు వాడతారు, నొప్పులకి వాడుతూ ఉంటారు. అలాగే కాకుండా ఆయుర్వేదంలో అయితే రకరకాలైనటువంటి ఔషధాల తయారీలో వీటిని వాడుతూ ఉంటారు. వీటిని సేంద్రియ ఎరువుల్లో కూడా వాడవచ్చు. ఎలాగనేది వీడియో చేసి నేను చూపిస్తాను. అప్పటి వరకు ఈ వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.